సభలో లేని వాళ్ళ పేర్ల గురించి ఆ, రికార్డులో తొలగించబడతాయని చెప్పినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. చెప్పనండి అధ్యక్ష, చాలా మంచి సబ్జెక్ట్ పెట్టారు మీరు, కానీ చెప్పనండి సమాధానం
మనం మొదటి నుంచి కూడా ఈ సంప్రదాయం కొనసాగించుకుంటున్నాం కనుక మనం ఇప్పుడే కాదండి, గతంలోనూ ఇక ముందు కూడా మనం సభలోని లేని వ్యక్తులు మనం ప్రస్తావించుకోవట్లేదు ఇక్కడ.
అధ్యక్ష. ఇప్పుడు సభలోని సభ్యులు చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అడిగారు అధ్యక్ష. ఇందాకే చెప్పాను అధ్యక్ష, ఇది ఇంచుమించుగా ఒక ఆకస్మిక వరద.
లేదా
ఆకస్మిక వరద ఎలా వచ్చింది, ఏ తప్పిదాల వల్ల వచ్చింది అనేది ఇరిగేషన్ మినిస్టర్ గారు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వరద వచ్చిన తర్వాత నుంచి కూడా గౌరవ సీఎం గారు ఎక్కడైతే వరద విజయవాడ ప్రాంతాల్లో వరద వచ్చిందో ఇమీడియట్ గా వరద ప్రాంతానికి సందర్శించి ఆ రోజు తన కార్యక్రమాలన్నింటినీ కూడా మానుకొని కలెక్టర్ ఆఫీసులోనే సుమారుగా పదకొండు రోజులు తన అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అందరినీ అక్కడే పిలిపించి బస్సులో బస చేసి విజయవాడని తిరిగి మళ్ళా తిరిగి తన వాళ్ళందరూ కూడా పనులు చేసుకునే విధంగా విజయవాడని తిరిగి పునరుద్ధరించారని చెప్పడానికి ఈ రోజు మనం కాదు అధ్యక్ష, ఐదు కోట్ల మంది ప్రజలే కాదు ప్రపంచంలో తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు అధ్యక్ష. నేను అందుకే చెప్తాను అధ్యక్ష, సుమారుగా పది రోజుల పాటు అక్కడే ఉండి రాత్రులు పగలు కూడా ఎక్కడ కూడా బురద వాటర్లో అయినా డ్రైన్ వాటర్లోనైనా ఎక్కడ కార్పెట్లు వేసుకొని గట్ల మీద నుంచొని చూడలేదు అధ్యక్ష. ఒక సీఎం స్థాయిలో ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి, డెబ్బై సంవత్సరాలు పైబడిన వ్యక్తి సింగ్ నగర్ లాంటి ప్రదేశాల్లో కూడా అధ్యక్ష అక్కడికి వెళ్ళి డ్రైన్ వాటర్ లో కూడా దిగి ప్రొక్లైనర్ లెక్కి జేసీబీ లెక్కి అక్కడున్న వాళ్ళందరికీ కూడా సహాయక శిబిరాల దగ్గరికి సందర్శించి సహాయక చర్యలు అందుతున్నాయా లేదా అన్నదైతే చాలా క్లియర్ గా చూసిన సందర్భం అయితే ప్రపంచం అంతా కూడా చూశారు అధ్యక్ష. వాటితో పాటు అధ్యక్ష సుమారుగా ఫుడ్ ప్యాకెట్స్ కూడా చెప్పాను, ఇందాక చెప్పాం అధ్యక్ష, కోటి పదిహేను లక్షల మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాము అధ్యక్ష. ఆ రోజు ప్రత్యక్షంగా నేనున్నాను అధ్యక్ష, డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజిట్ చేసేటప్పుడు, గౌరవ సీఎం గారు అక్కడ విజిట్ చేసేటప్పుడు నేనున్నాను. ఉండినప్పుడు అక్కడ ఉన్న సీరియస్నెస్ చూసుకొని సార్ ఇమీడియట్ గా అక్కడ ఇమీడియట్ కొంచెం ముందుగా ఇన్ఫార్మ్ చేసే పరిస్థితి కూడా కాదు అధ్యక్ష. ఇమీడియట్ గా నేను తక్షణమే నియర్ బై ఏ ఆఫీస్ ఉందో కనుక్కోండి అని చెప్తే కలెక్టర్ ఆఫీస్ నియర్ బై ఉందంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ ప్రజలకి సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది, కరెంట్ లేదు, డెఫినెట్ గా వాళ్ళకి ఛార్జీలు ఉన్నాయో లేదో కూడా తెలియదు, కొవ్వొత్తుల దగ్గర నుంచి అగ్గిపెట్టెలు, అగ్గిపెట్టెలు తడిచిపోతే లైటర్లు కూడా అధ్యక్ష, అవన్నీ కూడా సరఫరా చేయమని చెప్పిన వ్యక్తి ఎవరున్నారు అధ్యక్ష? వినండి, మనకి ఎలాగో ఆలోచన రాదు మొత్తం అధ్యక్ష. ప్రతిపక్ష ఇవన్నీ ఇలా జరుగుతుంటే అధ్యక్ష, ప్రతిపక్ష నాయకుడి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వచ్చారు అధ్యక్ష. మొత్తం ఇరవై రోజుల పైన విజయవాడ జల దిగ్బంధం అయిపోతే ఇరవై నిమిషాలు కూడా ఒక కార్పెట్ వేసుకొని ఆ జ అక్కడ కూడా దిగకుండా ఒకసారి చూసి బయటకు వచ్చి సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాసే పరిస్థితి. నేను ఎందుకంటే బాధపడుతూ చెప్తున్నాను అధ్యక్ష, ఒక పక్క నుంచి జనాలు నలభై మూడు మంది చనిపోయారు, ఒక పక్క నుంచి జనాలకి తిండి లేక అల్లాడుతూ ఉంటే అందరం కలిసి వెళ్ళి పనిచేయాల్సింది పోయి ఏదో సవాల్ దగ్గర రాబందుల్లా కూర్చొని ఎక్కడ ఏ శవం వస్తుంది, ఎక్కడ ఎవరు ఏడుస్తూ కనిపిస్తారు, కెమెరా పట్టుకొని తీద్దామని చెప్పి రెడీగా ఉండే సాక్షి పేపర్ కూడా ఈ రోజు మాట్లాడే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అధ్యక్ష, ఇంకో విషయం అధ్యక్ష, అధ్యక్ష ఇంకా అవ్వలేదు అధ్యక్ష, వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు, క్వశ్చన్స్ అడిగారు, అది చెప్తాను అధ్యక్ష, లేదు చెప్తున్నాను అధ్యక్ష, చెప్తున్నాను అధ్యక్ష, వినాలి అధ్యక్ష.
thank మంత్రి గారు, మంత్రి గారు మీరు సమాధానంలో అలాంటి అలాంటి ఉపయోగిస్తే ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి భాష ఉపయోగించకూడదు.
ఓకే ఓకే, నేను ఏదైనా తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే సభ దృష్టిలో నేను క్షమించమని కోరుతున్నాను. అవి రికార్డుల నుంచి తొలగించండి. ఓకే, నేను ఒకటే క్లియర్ చెప్తున్నాను అధ్యక్ష, నేను అపాలజీ చెప్పా.
అదే అది విత్డ్రా చేసుకుంటున్నారు,
నేను మన సభా సాంప్రదాయం ప్రకారంగా కాకుండా ఏదైనా పదం నా నోటి నుంచి తప్పుగా వస్తే సభాపూర్వకంగా క్షమించి రికార్డు నుంచి తొలగించండి.
అది విత్డ్రా చేసుకున్నారు, అది విత్డ్రా చేసుకున్నారు.
ఓకే, అదొకటి అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఆ బుడమేరు దగ్గర నుంచి ఏదైతే బ్రీచెస్ పడినాయో అక్కడ నుంచి వాటర్ కంటిన్యూగా వచ్చి వాటర్ బయటికి అవుట్ఫ్లో కూడా లేకుండా ఇంచుమించుగా పది రోజుల పాటు అక్కడే వాటర్ వెళ్ళిపోయే పరిస్థితి కనిపించినప్పుడు దగ్గరుండి అధ్యక్ష, నాకు తెలిసి ఏ మంత్రి కూడా బుడమేరు దగ్గర కూర్చొని మూడు రోజుల పాటు రాత్రి పగులు కూడా వాళ్ళ అధినాయకుడి తాలూకా ఇన్స్ట్రక్షన్ మేరకు కూర్చొని బ్రీచ్ను క్లోజ్ చేసిన ఘనత కనుక ఏ మంత్రికి లేదు అధ్యక్ష.
కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు గౌరవ మంత్రి గారు చేసిన పరిస్థితి మనందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వాటితో పాటు ఈ రోజు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇందాక సభ్యులు అడిగారు, మనకి వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఎస్డిఆర్ఎఫ్ కింద వచ్చింది అధ్యక్ష. సుమారుగా డొనేషన్స్ కింద నాలుగు వందల సారీ నాలుగు వందల యాభై కోట్ల పైన అధ్యక్ష. ఇక్కడ కూడా ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, అంటే ఇప్పుడు ఒక మంచి వాళ్ళ కంట్రిబ్యూషన్ చెప్తారని చెప్పడానికి చిన్న పిల్లలు వాళ్ళ కిడ్నీ బ్యాంకుల్లో దాచుకున్న డబ్బులను కూడా తీసుకొచ్చి సీఎంఆర్ఎఫ్ కింద విజయవాడ ఫ్లడ్స్ కింద డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి. ముసలి వాళ్ళు వీల్ చైర్స్ లో వచ్చిన వాళ్ళు కూడా వచ్చి ఈ రోజు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. విజయవాడకి సంబంధించి విజయవాడ ఫ్లడ్స్ సంబంధించి మనకి టిఆర్ ట్వంటీ సెవెన్ కింద సుమారుగా నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేయడం అయింది. దాంట్లో ఎనభై తొమ్మిది కోట్లు ఎన్టీఆర్ జిల్లాకి విడుదల చేయడం అయింది అధ్యక్ష. అందులో డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పాటు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మాకు కలెక్టరేట్ లో ఉన్న గ్రీవెన్సెస్ ఇందాక మరి ఇంకొక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష, ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు, చెప్పేటప్పుడేమో వాళ్ళకేమో కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా కూడా చెప్పాలి. సింగనగర్ లో ఉన్నారు ఉన్నారని ఒక సభ్యుడు చెప్పారు అధ్యక్ష. అక్కడ ఉన్న వాళ్ళ ఇల్లులు కూడా శుభ్రం చేయడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఫైర్ ఇంజిన్లతో కూడా వచ్చి ఇల్లులు కూడా శుభ్రం చేయలేదు అధ్యక్ష. ఎంతమందికి ఇల్లులు శుభ్రం చేసామో అన్న లెక్క కూడా మా దగ్గర ఉంది అధ్యక్ష. ఏ గవర్నమెంట్ అధ్యక్ష ఆటోలకి పాడైపోతే ఆటోలకు డబ్బులు ఇచ్చి, బైకులు పాడైపోతే బైకులకు డబ్బులు ఇచ్చి, ఆ ఎంఎస్ఎంఈ రుణాలకి సంబంధించి వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చి, బ్యాంకులతో మాట్లాడి రివైజ్డ్ లోన్లు కూడా ఇచ్చిన ఘనత కూడా ఈరోజు ఈ గవర్నమెంట్ అధ్యక్ష. ఫ్లడ్ కి సంబంధించి, ఆకస్మిక వరదకి సంబంధించి అన్ని రకాల సహాయక చర్యలు మేము చేసాం.
మంత్రి గారు,
ఇంకా చేయడానికి కూడా ఇంకా ఏదైనా పెండింగ్ ఉన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ఒక విషయం చెప్పాలి, Jaganmohan Reddy గారు కోటి రూపాయలు ఇచ్చారు, మరి జమ అయిందో లేదో మాకు తెలియదు.
the question number question number one three double five three please కూర్చోండి. ఈ క్వశ్చన్ అయిపోయింది, సమయ సమయభావం అయింది. The question number one three double five three, minister of the finance.
Single supplementary. ధన్యవాదాలు అధ్యక్ష. మా వినతిని మన్నించి క్వశ్చన్ ముందుకు జరిపారు. ఆ హౌస్లో స్టేట్మెంట్ ఇవ్వాల్సింది. మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
రాష్ట్రంలోని ప్రభుత్వ ఖాళీలలో ఖాళీగా ఉన్న ఉద్యోగుల ఉద్యోగుల చర్య గురించి, ఉద్యోగులను భర్తీ చేసే చర్యల వివరాలు అడిగారు అధ్యక్ష. ప్రభుత్వం ఖాళీ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రతి శాఖలో గల ఆవశ్యకతను మదింపు చేస్తూ ఉన్నది. ఇప్పటికే డిఎస్సీల ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయడం కోసం ఉత్తర్వుల్ని జారీ చేయడం అయింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య కాలంలో మొత్తం లక్ష ఎనభై ఒక్క వేల రెండు వందల ఎనిమిది ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరిగింది అధ్యక్ష.
మాధవరావు,
అధ్యక్ష,
ఏం జరుగుతుంది? నైన్త్ క్వశ్చన్ సార్. అది తీసుకున్నారా? సార్ సార్ వెళ్ళి
వచ్చిన తర్వాత జరిగిన డిఆర్సీ మీటింగ్లన్నింటిలో పాల్గొనడం జరిగింది అధ్యక్ష.
నెక్స్ట్ ఉమెన్ ఉమెన్
బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా మంత్రి గారు కూడా ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు స్వయంగా ఆయన కూడా విన్నారు. ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంట్ లోపలే అన్ని శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగులు అవైలబిలిటీ ఉందని చెప్పి కలెక్టర్ గారు ఆ రోజు ఆవేదన తెలియజేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఒంగోలు జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ అన్ని ప్రభుత్వ శాఖల్లో ఏ జిల్లాలో కూడా చూసినా కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా ఎక్కడా ప్రభుత్వ అధికారులు ఏ జిల్లాలో కూడా ఏ శాఖల్లో లేరు అధ్యక్ష. మేము ఇప్పుడు సూటిగా అడిగింది ఏంటంటే అసలు టోటల్గా ప్రభుత్వంలో అన్ని శాఖలు కలిపి ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, అది సూటి ప్రశ్న అధ్యక్ష. టోటల్గా మేము డిఆ ఉపాధ్యాయులు ఒకటే కాదు అధ్యక్ష, అన్ని శాఖలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖల్లో కలిపి ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ఒకటి. రెండోది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగాలు, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎన్ని ఇచ్చారని అడుగుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు లక్ష ఎనభై ఒక్క వేలు చెప్పారు అధ్యక్ష. ఒక సచివాలయ ఉద్యోగులే లక్ష ముప్పై వేల దాకా రిక్రూట్మెంట్ జరిగింది అధ్యక్ష పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో. మరి దాంతో చూసుకుంటే యాభై వేల ఉద్యోగాలు కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో లేవా అనేది మాకు డౌట్ వస్తూ ఉంది అధ్యక్ష. మాకు మీరు సూటిగా మేము అడిగిన ఆ రెండు క్వశ్చన్లకి సూటిగా సమాధానం ఇవ్వండి అధ్యక్ష. మొత్తం ఖాళీలు ఎన్ని, పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎన్ని, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎన్ని?
కూర్చోండి మాధవరావు, మాధవరావు కూర్చోండి.
సార్, సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి నేను సమాధానం చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే ఇంకా అన్ని శాఖల్ని కూడా ప్రయారిటైజ్ చేయమని చెప్పి అడిగాము అధ్యక్ష. ఎందుకనంటే శాఖల్లో వేకెన్సీలు సభ్యులు చెప్పారు, థర్టీ పర్సెంట్ ఒక దగ్గర, ఫిఫ్టీ పర్సెంట్ ఒక దగ్గర ఇట్లా వేకెన్సీలు ఉన్నాయనేటువంటిది వాస్తవం అధ్యక్ష. అందరూ కూడా పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు, అంటే పర్సంటేజ్ నేను కమిట్ కాలేను కానీ ఖాళీలు అయితే ఉన్నాయి. అయితే దీంట్లో ప్రాధాన్యత క్రమంలో మనం ఏవి అత్యంత అవసరము, ఏవి రిక్రూట్మెంట్కి వెళ్ళాలి అనేటువంటిది ప్రభుత్వం ఒక మదింపు చేస్తూ ఉంది అధ్యక్ష. ఇంతవరకు క్లారిటీ సంఖ్య, టోటల్ వేకెన్సీలన్నీ దాంట్లో ప్రయారిటీలో ఫిలప్ చేయాల్సినవన్నీ అనేటువంటిది ప్రభుత్వం వద్ద తక్షణం మనం సేకరించలేదు అధ్యక్ష. సేకరించడం కోసమే మదింపు చేయమని అదే రాశాను. ఆ మదింపు చేస్తూ ఉన్నది, ఆ ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేశాము. ప్రాధాన్యత కొన్ని ప్రయారిటీ ఉంటాయి, అవుట్ సోర్సింగ్ ఇవ్వలేని ఉద్యోగాలు ఉంటాయి, వాటికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని నియమించాలి. మిగిలినవి అవుట్ సోర్స్ చేయగలిగిన దగ్గర అవుట్ సోర్స్ చేయడము, కాంట్రాక్ట్ చేయగలిగిన దగ్గర కాంట్రాక్ట్ చేయాలి అని ప్రయారిటైజ్ చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వచ్చిన వెంటనే ఒకవేళ